Hi friends, welcome to my channel. So నిన్నటి వీడియోలో మే 8వ తారీఖు సంబంధించిన current affairs అయితే చూసామండి. మరి ఈరోజు మే 9వ తారీఖు సంబంధించిన current affairs అయితే చూద్దాము. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి లేట్ ఎందుకు, వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల భారత సంతతికి చెందిన వ్యోమగామి తన మూడవ అంతరిక్ష యాత్రకు బయలుదేరిన ఆమె పేరేమిటి? Option A Sirisha Bandla, option B Sunita Williams, option C Raja Chari, option D Kalpana Chawla. Answer వచ్చేసి ఆప్షన్ బి సునీత విలియమ్స్. ఇందుకు సంబంధించి ఇంపార్టెన్స్ పాయింట్ చూసుకున్నట్టయితే సహోద్యోగి బుచ్ విల్మోర్ ఎక్కడికంటే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రము కేప్ కెనావెరల్ నుండి అట్లాస్ వి రాకెట్పై బోయింగ్ యొక్క స్ట్రాట్లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో మే 7 8:04 ఇండియన్ స్పేస్ టైమింగ్కి వెళ్ళాలి అనేసి షెడ్యూల్ టైమింగ్ అయితే ఆ టైమింగ్ అయితే షెడ్యూల్ చేయబడింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో స్వదేశీయంగా రూపొందించిన మొట్టమొదటి మైక్రో కంట్రోలర్ చిప్ను విడుదల చేసింది ఏది? Option A Intel Corporation Limited, option B Micron Technologies, option C NXP Semiconductors, option D Mind Groove Technologies. Answer వచ్చేసి option D Mind Groove Technologies. Mind Groove Technologies స్వదేశీయంగా రూపొందించిన మొట్టమొదటి మైక్రో కంట్రోలర్ చిప్నైతే విడుదల చేసింది. మరి ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్టయితే ఐఐటి మద్రాస్ మద్దతుతో కూడిన స్టార్టప్ భారతదేశం యొక్క మొట్టమొదటి దేశీయంగా రూపొందించిన మైక్రో కంట్రోలర్ చిప్నైతే విడుదల చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత భూభాగాలను కలిగి ఉన్న కొత్త కరెన్సీ నోటును ప్రవేశపెట్టాలని ఇటీవల ఏ దేశం నిర్ణయించింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నేపాల్. భారత భూభాగాలను కలిగి ఉన్న కొత్త కరెన్సీ నోటును ప్రవేశపెట్టాలని నేపాల్ దేశం నిర్ణయించింది. మరి ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్టయితే లింపియాధురా, లిపు లేక్ మరియు కాలాపాని యొక్క భారతీయ భూభాగాలను కలిగి ఉన్న మ్యాప్ను కలిగి ఉన్న నేపాలీస్ కరెన్సీ యొక్క 100 కొత్త డినామినేషన్లను ముద్రించడానికి నేపాల్ క్యాబినెట్ ఇటీవల ఆమోదించింది. గతంలో 2020లో నేప్ రెండవ రాజ్యాంగ సవరణ బిల్లును ఆమోదించింది. ఇది ఈ భూభాగాలపై దావాకు చట్టపరమైన హోదాను అందించింది. కాలాపాని నేపాల్ మరియు భారతదేశం మధ్య అతిపెద్ద ప్రాదేశిక వివాదం మరియు ఇది భారతదేశం, నేపాల్ మరియు టిబెట్ మధ్య ఒక ట్రై జంక్షన్. నేపాల్ గురించి చూసుకున్నట్టయితే రాజధాని కాఠ్మండు, దీని యొక్క కరెన్సీ వచ్చేసి నేపాలీ రూపాయి. అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్, ప్రధానమంత్రి పుష్పకమల్ దహల్. నెక్స్ట్ క్వశ్చన్, అన్ని రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలకు హానికరమైన పదునైన దారాలను లేదా మాంఝాను పూర్తిగా నిషేధించాలని ఏ సంస్థ సూచించింది? ఆన్సర్ వచ్చేసి option B Animal Welfare Board of India. So ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్టయితే చైనీస్ మాంఝా వల్ల సంభవించే ప్రమాదాల బాధితులకు నష్టపరిహారం అందించే విధానాన్ని ఏర్పాటు చేయాలని ఢిల్లీ హైకోర్టు ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. 2017లో అలాగే ఎన్జిటి మాంఝూపై పూర్తి నిషేధాన్ని తప్పనిసరి చేసింది. ఏడబ్ల్యూబిఐ మరియు జంతువుల పట్ల క్రూరత్వ నిరోధక చట్టం 1960 క్రింద స్థాపించబడిన చట్టబద్ధమైన సలహా సంస్థ. Animal Welfare Board of India AWBI స్థాపించబడింది వచ్చేసి 1962లో. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే హర్యానాలోని ఫరీదాబాద్ జిల్లాలో Ballabhgarh. Next question, Supreme Court bar అసోసియేషన్లో మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఇటీవల సుప్రీంకోర్టు ఆదేశించింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 33%. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించాలని ఇటీవల సుప్రీంకోర్టు ఆదేశించింది. Next question, Oxford Book Store book cover award 2024 ఎవరికి లభించింది? ఆన్సర్ వచ్చేసి option C Bhavi Mehta. Oxford Book Store book cover award 2024 Bhavi మెహతాకు లభించింది. మొదటిసారిగా పారాఫిన్ ఫ్యూయల్ రాకెట్ SR-75ను ఎవరు విజయవంతంగా ప్రయోగించారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి హైంపల్. విమాన వాహక నౌక ఫిజియాన్ సముద్ర ట్రయల్స్ ఎవరు నిర్వహిస్తారు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి చైనా. ఇదండి ఇవాళ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కరెంట్ అఫైర్స్తో మీ ముందుకు వస్తాను. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి.